వృద్ధాశ్రమంలో చివరి రోజులు గడుపుతూ విదేశాల్లో ఉన్న పిల్లల గురించి పక్కవారికి గొప్పగా చెప్పుకుంటున్న ఓ వృద్ధుడు తనలో తాను ఇలా అనుకుంటున్నాడట. నేనే కానీ మళ్ళీ నా పిల్లల్ని పెంచాల్సిన అవకాశం వస్తే వాళ్ళు వేలు పట్టుకుని నడిపిస్తాను, వేలెత్తి చూపను. తప్పులు దిద్దడం కన్నా తప్పులు చేయకుండా చేస్తాను. చెప్పిందే చెప్పను, నేను చెప్పింది చేసి చూపిస్తాను. చెడ్డ స్నేహితులను వద్దని చెప్పడం కన్నా నేను మంచి స్నేహితుడినవుతాను. తిండి, నీరు, నిద్రతో పాటు పిల్లలతో కూడా మాట్లాడడం ముఖ్యమని గుర్తిస్తాను. ప్రేమ ఎంత గొప్పదో చెప్పను, ప్రేమించి చూపిస్తాను. ఉద్యోగం, వ్యాపారాల కన్నా పిల్లల్ని పెంచే జ్ఞానం అవసరమని, విమానాల్లో ఎగరడం కన్నా పిల్లలతో గాలిపటం ఎగిరించటంలో ఆనందం అనుభవిస్తాను. పడవల్లో, ఓడల్లో తిరగడం కన్నా పిల్లలకు కాగితం పడవలు చేసి ఇచ్చి ఆడుకుంటాను. ఆఫీసు పనెంత ఉన్నా ఆప్యాయతను విడిచిపెట్టను. భగవంతుడా, నాకు వచ్చే జన్మలోనైనా ఈ బుద్ధి నియ్యి. ఈ పరిస్థితి తమకి ఎదురు కాకూడదనే తల్లిదండ్రుల కోసం. Good parents, doctor B V Pattabhiram, PhD. తల్లిదండ్రులు కావడం అత్యంత సహజమైన విషయం. అయితే తల్లిదండ్రులు తమ సహజ కర్తవ్యం నిర్వహించడం, బాధ్యత నిర్వహించడం అంత సులభమైనదేమీ కాదు అంటాడు బాలల తరపున వక్తలా పుచ్చుకున్న గిజుబాయ్. ఒక చిన్న విత్తనంలో మహావృక్షం ఇమిడి ఉన్నట్లు ఒక బాలుడిలో కూడా ఒక సంపూర్ణ మానవుడు నిబిడీకృతమై ఉన్నాడు. ఈనాటి యువకుడు తప్పు చేస్తే అది అతని తప్పు కాదు, అతని బాల్యాన్ని బాధపెట్టిన వారిని, బాలల శక్తిని అడ్డగించిన వారిని, బాలల ఊహాశక్తి చిదిమి వేసే వారిని తప్పు పట్టాలి అంటాడు గీజుబాయి. మీ పిల్లలు మీ సొంతం కాదు. వారు మీ పిల్లలుగా జన్మించి మీకు ఎంతో ఆనందం కలిగించారు. వారు ఈ ప్రపంచంలోకి రావటానికి మీరు కారణం కావచ్చు, కానీ మీరు తయారు చేయలేదు. వారు మీతో ఉంటున్నారు కానీ పూర్తిగా సొంతం కాదు. మీరొక గార్డియన్ మాత్రమే. వారికి మీ ప్రేమాభిమానాలు ఇవ్వండి, కానీ మీ ఆలోచనలు రుద్దకండి. ఎందుకంటే వారి ఆలోచనలు వారికున్నాయి. వారి భౌతిక శరీరం మీతో ఉంది కానీ మనసు కాదు. ఎందుకంటే వారి గమ్యం వేరే ఉండవచ్చు అంటారు ప్రముఖ రచయిత, తత్వవేత్త కహ్లీల్ గిబ్రాన్.
పిల్లల మనస్తత్వంపై అనేక పరిశోధనలు చేసి వారికి విద్యనెలా బోధించాలో, ఎలా వివరించాలో ఉపాధ్యాయుల లోకానికి తెలిపిన మాంటిసోరీ పిల్లల గురించి సహజంగా పిల్లలందరూ మంచివాళ్లే, సమస్యంతా పెద్దలతోనే అంటారు. పిల్లలకు ఇంట్లో మంచి అలవాట్లు, విలువలు నేర్పాలని, తల్లిదండ్రులు క్రమశిక్షణతో మెలగాలని, ఉపాధ్యాయులు శిక్షణను శిక్షలా కాకుండా చెప్పాలన్నారు మాంటిసోరీ. నేను గతంలో వ్యక్తిత్వ వికాసం గురించి అనేక వ్యాసాలు, పుస్తకాలు రాశాను. కానీ పేరెంట్స్కి ప్రత్యేకంగా ఒక పుస్తకం రాయాల్సిన అవసరం లేదనుకున్నాను. కానీ ప్రస్తుతం పిల్లల ప్రవర్తన, చదువుల ఒత్తిడి, ర్యాంకుల బ్యాంకులకై పోటీలు, పోటీ తత్వం లోపించి ఇంట్లో నుంచి పారిపోతున్న స్టూడెంట్స్, చివరకు ఆత్మహత్యకు కూడా పాల్పడుతున్నవారు, తల్లిదండ్రులను ఎదిరించేవారు, వారి నుండి రక్షణ కావాలని కోరుకుంటున్న పిల్లలు, ఇలాంటివి చూశాక నిశ్చేష్టులై నివ్వెరపోతున్న పేరెంట్స్కై ఒక పుస్తకం రాయాలనిపించింది. అదే మాటను ప్రముఖ పాత్రికేయులు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక ఎడిటర్ శ్రీ వల్లీశ్వర్తో అన్నాను. దీనికి ఆయన, అదొక చారిత్రక అవసరం, ఇది మీరే రాయాలి, రోజు ఎంతోమంది స్టూడెంట్స్ని, పేరెంట్స్ని మీరు కౌన్సిలర్గా కలుస్తున్నారు అన్నారు. మాతో పాటే ఉన్న మా ఆత్మీయ మిత్రుడు ఎమెస్కో సంస్థ అధిపతి శ్రీ దూపాటి విజయ్ కుమార్ స్పందిస్తూ, గుడ్ పేరెంట్స్తో పాటు గుడ్ స్టూడెంట్ అని కూడా రాయండి, మనం వేద్దాం అన్నారు. ప్రజాజనానికి, విలువల ప్రచారానికి ఆయన ఎప్పుడూ మా వెనుక ఉండటం అదృష్టం. దాని ఫలితమే ఈ గుడ్ పేరెంట్స్ పుస్తకం. దీంతో పాటే విడుదల చేసిన మరో పుస్తకం గుడ్ స్టూడెంట్. నన్ను కలిసే పేరెంట్స్లో కొంతమంది మాట్లాడుతూ, మేం ఏ తప్పు చేయడం లేదు, మా పిల్లలకు కావలసినవన్నీ ఇస్తున్నాం, మా బాల్యంలో మేం అనుభవించని సౌకర్యాలు కూడా ఇస్తున్నాం, కానీ మా అబ్బాయి అమ్మాయి సరిగ్గా చదవడం లేదు, చదివినా మర్చిపోతుంది, 24 గంటలు టీవీ ముందే ఉంటారు, పెద్దలంటే లెక్కలేదు, ఫ్రెండ్స్ కూడా ఎక్కువే, సెల్ ఫోన్లో గంటల తరబడి మాట్లాడతారు, ఇలాగా ఒకటి కాదు ఎన్నో ఫిర్యాదులు చేస్తుంటారు. తర్వాత పిల్లలతో మాట్లాడితే వారు కూడా ఇన్ని ఫిర్యాదులు తల్లిదండ్రుల మీద చేస్తుంటారు. రెండు గ్రహాల నుండి వచ్చిన వారిలా కస్సుబుస్సులాడుతుంటారు. భార్యాభర్తలిద్దరైతే విడాకులు తీసుకోవచ్చు, కానీ పిల్లలకు విడాకులు ఇవ్వలేరు కదా. అందుకే ఈ పుస్తకంలో అలాంటి సమస్యలకు పరిష్కారాలు సూచించాను. ఈ కాలం తల్లిదండ్రుల్ని చూస్తే జాలి కలగక మానదు. ఎందుకంటే వీరు తమ చిన్నప్పుడు పేరెంట్స్ అంటే భయపడుతుండేవారు. ఇప్పుడు పేరెంట్స్ అయ్యాక కూడా పిల్లలకు భయపడాల్సి వచ్చింది. ఒక రకంగా రొట్టె ముక్కల మధ్య టమాటోలాగా శాండ్విచ్ అయ్యారు. వీరు చిన్నప్పుడు పెద్దలతో ఎలా వ్యవహరించారో, ఎలా మాట్లాడాలో నేర్చుకునేవారు. ఇప్పుడు పిల్లలతో ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో నేర్చుకోవాల్సి వస్తుంది. అయినా తప్పదు. ఎన్నో వసంతాలు వెలుగు చూసిన పెద్దల జీవితాలు వృద్ధాప్యంలో వెలుగుకి దూరం కన్నా పిల్లలకై బరువైపోతున్నారు. పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలని నానా కష్టాలు పడి సంపాదించి పంచిపెట్టి చివరి దశలో కనీసం మందులకు పిల్లల ముందు చేయి చాచాల్సి వస్తుంది, లేదా వృద్ధాశ్రమంలో చేరుతున్న వారున్నారు. కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 2007లో పెద్దల పోషణ కలిగించవలసిన బాధ్యత పిల్లలకుందని ఒక చట్టం తీసుకువచ్చిందంటే మన దేశంలో విలువలు ఎంత జారిపోతున్నాయో అర్థం చేసుకోవచ్చు. Maintenance welfare senior parents and citizens అనే చట్టం చేసింది. అందుకే ఈ పుస్తకం. పిల్లల చెడు ప్రవర్తనకు కేవలం క్రమశిక్షణ రాహిత్యం అని కూడా పూర్తిగా కొట్టిపడేయడానికి వీల్లేదు. తల్లిదండ్రుల తప్పులు కూడా లేకపోలేదు. అందుకే పేరెంట్స్కి నేను 4 టీలు సాధన చేయమని చెప్తుంటాను. అవి టైం, వినడానికి సమయం, టాక్, మాట్లాడటం, ట్రస్ట్, నమ్మకం, టచ్, ప్రేమతో నిమరటం. కానీ కొందరు ఇవి పక్కన పెట్టి వేరే 4 టీలతో సాధిస్తుంటారు. అవి టీజ్, బాధ పెట్టడం, థ్రెటన్, భయపెట్టటం, టెన్షన్, ఆందోళన కలిగించటం, థ్రస్ట్, బలవంతంగా రుద్దటం. వీటి వల్ల పిల్లలకు చదువు పట్ల, పేరెంట్స్ పట్ల వ్యతిరేక భావం పెంచుకుంటున్నారు. ఇది ప్రమాదకరమైన సంకేతం. ఇప్పటికే సినిమాల్లో తల్లిదండ్రుల్ని విలన్లా చూపిస్తున్నారు. పిల్లలకే నా హృదయం అంకితం అనే పుస్తకం తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఉద్దేశిస్తూ వి సుహోమ్లిన్స్కీ అనే రష్యన్ రచయిత పిల్లలకు మీరేమైనా బోధించాలంటే మీరు వాళ్ళంటే ఇష్టపడాలి, వారు మిమ్మల్ని ఇష్టపడాలి. అప్పుడు మాత్రమే పిల్లల్లో స్నేహపూరిత భావాన్ని, మానవత్వాన్ని తీర్చిదిద్దగలరు. మీరు ప్రతి పిల్లవాడి హృదయాన్ని అన్వేషించాలి. అప్పుడు మాత్రమే పిల్లలు తమ కుటుంబాలని, పాఠశాలని, చేసే పనిని, జ్ఞానాన్ని, తమ మాతృదేశాన్ని ప్రేమించేటట్లు వారికి నేర్పగలరు. ఆ విధంగా పిల్లల హృదయాన్ని చూరగొనవచ్చునని తెలిపారు. వారందరికీ నా కృతజ్ఞతలు. పిల్లల మనస్తత్వ విశ్లేషణలో ఆరితేరిన చైల్డ్ సైకాలజిస్టు, కౌన్సిలర్ నా భార్య శ్రీమతి జయశేషు. ఈ రచనలో చాలా వివరంగా, ముఖ్యంగా తమ తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలి అనే పిల్లల అభిప్రాయాలను సేకరించి అందించింది. ఆమెకు కృతజ్ఞతలు. ఏ పుస్తకం ప్రచురించినా ఎక్కడ రాజీ పడకుండా ఎంతో సమయాన్ని కూడా వెచ్చించి ఎన్నో సలహాలను అందించిన పబ్లిషర్ ఎమెస్కో విజయ్ కుమార్ గారికి నాతో పాటు ఎందరో పేరెంట్స్, స్టూడెంట్స్ రుణపడి ఉంటాం. చివరిగా నా పుస్తక ఎడిటింగ్లో అడుగడుగునా గైడ్ చేసిన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, చక్కగా తయారు చేసిన పురుషోత్త కుమార్కి కృతజ్ఞతలు. బివి పట్టాభిరామ్.